నూట యాభై ఒక్క సీట్ల నుండి పదకొండు సీట్లకు వైఎస్ఆర్ సిపిని లాక్కొచ్చింది యువత మహిళ మీరు అనుకోకపోతే కూటమికి నూట అరవై నాలుగు సీట్లతో ఒక్క విజయం సాధ్యమయ్యేది కాదు మైసూరువారిపల్లి గ్రామ సభలో ఏపీ ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ అనుభవజ్ఞులను కూడా క్షేత్ర స్థాయిలో పంచాయతీ స్థాయిలో అనుభగంలో కూడా ఒక్క ప్రభుత్వం అంటే భయపడిపోయింది గత ప్రభుత్వం రోడ్ల మీదకి రావడానికి భయపడ్డారు నవ్వు పోయింది సమాజంలో గత ప్రభుత్వపు పాలనలో నవ్వు పోయింది మనకి ధైర్యం పోయింది ఆ ధైర్యం మీరిచ్చారు సమాజాన్ని గుర్తుపెట్టుకున్న యువశక్తి మహిళలు వచ్చారు రోడ్ల మీదకి నాయకులకి చావు చచ్చిపోయిందని వచ్చారు మహిళ మహిళా శక్తి బయటికి దానికి నిదర్శనమే మన సంయుక్త గారు ఉంటే ఉంటాం పోతే పోతాం గెలిస్తే గెలుస్తాం పోతే పోతాం కానీ నా నేను ఒక స్టేట్మెంట్ ఇస్తానని వచ్చారు ఆవిడ మహిళలు తెగిస్తే కడ్గ తిక్కిన కథ ఉంటుంది కదా యుద్ధం నుంచి పారిపోతే భార్య తల్లి ఇద్దరు కూర్చోబెట్టి ఇద్దరు నుంచి పారిపోయిచ్చావు కదా అని చెప్పి పసుపు కాసులు పెడతా నువ్వు కూడా ఇట్లా కూర్చోవని చెప్పి అటు వెళ్ళి యుద్ధం చేసి వేసు వెళ్తాడు అంటే ఎందుకంటే ధైర్యం కోల్పోయిన సమాజంలో ఇద్దరు పనిచేస్తారు ఆడ ఆడబిడ్డ యువకుడు గత ఎన్నికల్లో మీరు ఏం చేసి చూపించారంటే ఇంక ఎప్పటికీ ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్లో ఉండదు ఎప్పటికీ గత ప్రభుత్వం ఉండేలాగా ముప్పై ఏళ్ళు ఉంటుంది అనుకున్న సమయంలో నూట యాభై ఒక్క అసెంబ్లీలు దాదాపు ఇరవై పైగా పార్ల ముప్పై పైగా మనకి రాజ్యసభ పార్లమెంట్ సభ్యులు ఉన్నది పదకొండు మంది సభ్యులకి తీసుకొచ్చారు నలుగురు ఎంపీలకి పట్టుకొచ్చారంటే ఇది మీ సంకల్ప బలం మా లాంటి వాళ్ళు పోరాటం చేసి చంద్రబాబు గారు లాంటి రోడ్ల మీదకి వచ్చి పోరాటాలు చేసి కానీ మా లాంటి వాళ్ళందరికీ కూడా మీరు వెనక రాకపోతే యువత మహిళా శక్తి లోపల ఉండిది మారాలని మీరు అనుకోకపోతే ఇంత అపూర్వమైన నూట అరవై నాలుగు అసెంబ్లీలు మేము గెలిచే వాళ్ళం కాదు మీరు అనుకోకపోతే